ఆవగింజంత విశ్వాసం ఉన్నా కూడాను పర్వతాలను సైతం కదిలించగలవు అన్నాడు యేసు ప్రభు. మన మీద మనకి నమ్మకం ఉండాలి. ఉంటే జ్ఞాని. జ్ఞానయోగం అంటే I can do anything, come what may. నేను ఏదైనా చేయగలను, పోతే ప్రాణాలు పోయాయి కాక, so what, I will be a great fighter like Ram Lakshman. ప్రాణాలే పోతాయి అంతే కదా. సో my dear friends, ఆవగింజంత విశ్వాసం ఉన్నా కూడాను కానీ మన పిరమిడ్ మాస్టర్ దగ్గర గుమ్మడికాయ అంత విశ్వాసం ఉంది. ఆత్మలోని ఆత్మ అంట, ఆత్మలోని ఆత్మ అంట, నోటిలోని మాట అంట, పనికిరాని మాటలంట, వద్దు వద్దు వద్దంట, మాట శుద్ధి ఉండాలి రో, ఆత్మసిద్ధి కలగాలి రో. మాట శుద్ధి ఉండాలి, దాని పేరే జ్ఞానయోగము. మాట శుద్ధి ఉంటే ఆత్మసిద్ధి కలుగుతుంది. ఆత్మకి సిద్ధి కావాలి. అజ్ఞానంలో ఉంటే సిద్ధి లేదు, జ్ఞానంలో ఉంటే సిద్ధి వస్తుంది. ఆ సిద్ధి ఎలా వస్తుంది? మాట శుద్ధి ఉండాలి. ఆత్మ యొక్క ఆత్మ అంట, నోటిలోని మాట అంట, నోటిలోని మాట అంట, ఆత్మ యొక్క ఆత్మ అంట. ఆత్మశుద్ధి ఉండాలి రో, ఆత్మసిద్ధి కలగాలి రో, మాట శుద్ధి ఉండాలి రో. ఇది జ్ఞానయోగం అంటే. ఇంకా ఏంటి జ్ఞానయోగం? ఒక్కటే జాతి అంట, ఒక్కటే మతమంట, ఒక్కటే లక్ష్యమంట, ఒక్కటే మార్గమంట, ఒకటే శ్వాస అంటారో, ఒకటే ధ్యానం అంటారో. రకరకాల ధ్యాన పద్ధతులు అని తెలుసుకునే జ్ఞానయోగము. Only one way my dear friends, meditation. దేహం అంటే బట్టంట, ఆత్మయే మనమంట, ఆత్మ అంటే దైవం అంట, దైవం అంటే ఆత్మ అంటే మనమే దేవుళ్ళమంటారో, మనదే ఆనందమంటారో, మనమే దేవుళ్ళమంటారో. అరే దేవుడు ఎక్కడా, దేవుడు ఎక్కడా అని దేవుడు ఆడుకుపోయేవాడే దేవుడు.
అరే మనమే దేవుళ్ళం బై, జరత సోచాయించు బై, నువ్వే బై దేవుడు అని తెలుసుకోవడమే జ్ఞానయోగము. వేదాల్లో ఇంత ఉంది, అరే తత్వమసి శ్వేతకేతు నువ్వే తడివై. మోజెస్ విన్నాడు, you are that you are అంతే. మోజెస్ 10 కమాండ్మెంట్స్ యొక్క మోజెస్ యొక్క ఫస్ట్ ఆయన చూసి విన్నది you are that you are. తత్వమసి శ్వేతకేతు same thing. చిన్నప్పటి నుంచి నేర్చుకోవాలి. ముక్కు పచ్చదాక ముందే ధ్యానం మొదలు పెట్టాలా, అంతేగాని జుట్టు నెరిసిన తర్వాత కాదు. ఈ అబ్బాయికి జుట్టు నెరవలేదు, ఓకే, ఇంకా ముక్కు పచ్చగానే ఉంది. 8th క్లాస్లో వెళ్ళి స్కూల్కి వెళ్ళి నేను ధ్యానం నేర్పించాను తాడిపత్రిలో. తాడిపత్రికి నాకు ఒక గొప్ప అనుబంధం ఉంది. నా పేరు మీద ఉన్న సిటీ అదొకటే. మర్డర్ చేయడానికి ప్లాన్స్ అన్ని వేసుకుని ఈ అబ్బాయి మర్డర్ చేయకుండా వచ్చాడు. ఓకే, దాని పేరే జ్ఞానయోగము. రెండు విషయాలు చేయకూడదు. ఒకటి, నిన్ను నువ్వు మర్డర్ చేసుకోకూడదు, ఆత్మహత్య చేసుకోకూడదు. ఎన్ని కష్టాలైనా పడు, కానీ don't murder yourself. Go through the life, whatever may be the difficulties. ఎంత అధ్వానంగా బతుకుతున్నా కూడాను బ్రతుకు. బ్రతకడం ఒక గొప్ప సాహసము. దేశం కోసం సావద్దు, దేశం కోసం బతుకు. నీకోసం నువ్వు చావద్దు, నీకోసం నువ్వు బతుకు. ఆత్మహత్య మటుకు చేసుకోకూడదు. ఒక అమ్మాయి నాతో పాటు వరంగల్ అమ్మాయి అనుకుంటాను, మంచిగా ధ్యానం చేసింది. ఆ అమ్మాయి పేరు ఎవరు నేను చెప్తే నేను కరెక్ట్ రాజేశ్వర్. ఆ అమ్మాయి బాగా ధ్యానం చేసింది, మూడో కన్ను వచ్చింది, అన్ని అనుభవాలు పొందింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయికి ఒక లవర్ ఉన్నాడు, ఓకే, కానీ ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు, మామూలు సినిమా స్టోరీ ఇది అయ్యా బాబు. కానీ అబ్బాయి ఆ అమ్మాయి పెళ్లి చేసేసారు. ఆ అబ్బాయి ఆ అమ్మాయి హస్బెండ్ అమెరికా పోయాడు. ఈ లవర్ కూడా పోయాడు అమెరికా నుంచి అమెరికాకి. ట్రయాంగులర్ ఫైట్, రంజైన సినిమా, అవునా కదా? నేను కూడా అమెరికా వెళ్ళాను, వాళ్ళ ఇంటికి వెళ్ళాను, అన్నీ బాగానే ఉన్నాయి. పైకి నవ్వుతుంది, ఒకసారి ఏడుస్తుంది, ఒకసారి ఏడుస్తుంది, ఒకసారి పైకి నవ్వుతుంది, ఏమిటో.
మళ్ళీ ఒకసారి హైదరాబాద్ వచ్చింది, నాతో కూడా 15 రోజులు ఊరంతా తిరిగింది. నాతో పాటు తిరగడం అంటే మామూలు విషయం కాదు, అవునా కదా? 15 రోజులంతా తిరిగి అన్నీ తెలుసు ఆవిడకి, కానీ సూసైడ్ చేసుకుంది. అయ్యా బాబోయ్, అంటే అజ్ఞాని కాదు, మంచి జ్ఞానం ఉన్నవాడు కూడా నువ్వు వీక్ అయిపోయి ఆత్మహత్య చేసుకుంటాడు. దయచేసి మీరు కూడా ఆత్మహత్య చేసుకోవద్దు. Don't murder yourself. విధి లేని పరిస్థితుల్లో ఎవరినైనా మర్డర్ చేయి, విధి లేని పరిస్థితుల్లో యుద్ధాయ కృత నిశ్చయ. కానీ 5 ఊళ్ళు ఇవ్వమయ్యా అన్నాడు, అది కూడా ఇవ్వను, నేను చంపుతానంటే అప్పుడు నువ్వు వాడిని చంపాలి. అంతవరకు నిన్ను నువ్వు బతికించుకోవాలి. నిన్ను పులి నిన్ను చంపడానికి వస్తుంది, పులిని చంపు. మేక నిన్ను చంపడానికి వస్తుందా? లేదా మేకని చంపుతావేంట్రా? కోడి కుక్కరికో అంటుంది, దాన్ని చంపుతావేంట్రా? నీ ఎదవ సాహసం నువ్వు. ఆ అమ్మాయి రాజేశ్వరి ఎంతో ధ్యానం చేసింది, ఎన్నో THIRD EYE experience ఉంది, తన జన్మలు చూసుకుంది. కానీ ఆత్మహత్య చేసుకుంది. ఆత్మహత్య చేసుకుంటే నీకు ఎన్ని కష్టాలతో ఉంటావో దానికన్నా 10% ఎక్స్ట్రా కష్టం పెట్టి రిపీట్ చేయాల్సి ఉంటుంది. Same thing you have to go through again. ఎన్ని కష్టాలైనా పడండి, you have planned your own difficulties, you have created your own realities. Don't kill yourself, don't murder yourself. Okay, అదొక్కటి చేయకుండా ఉండండి. You are a perfect master. చిన్నప్పటి నుంచి మన తల్లిదండ్రుల పెంపకం వల్ల, ఎక్కడ పుట్టామో ఎక్కడ పెరిగామో దానివల్ల మనకు ఒక నమ్మక వ్యవస్థ వస్తుంది. పెద్దగా అయిన తర్వాత you have to check up your నమ్మక వ్యవస్థ. ఎవరైనా గడ్డం గారు దొరికితే, లేకపోతే రామ్ లక్ష్మణ్ గారు దొరికితే, you have to check up your నమ్మక వ్యవస్థ. మనం బీపీ చెకప్ చేసుకుంటాం చూడండి, డాక్టర్ దగ్గర పోయి నా బీపీ సరిగా ఉందా లేదా అని చెక్ చేసి సరిగా లేదా చచ్చిపోతావు. బీపీని చెకప్ చేసుకోవడానికి ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్ళినట్టు నీ భూమిలో ఏదైనా పంట వేసుకోవాలి, సాయిల్ చెకప్ చేయాలి, సాయిల్ టెస్టింగ్. ఆ సాయిల్ టెస్టింగ్ చేస్తే అందులో ఏముంది ఏది లేదో తెలుస్తుంది. చెకప్ చేసుకున్నట్టు నువ్వు పాడుతున్నావు బాగా, ఏ మంగళంపల్లి బాలమురళీకృష్ణ ఎక్కడో వెళ్ళి నేను సరిగ్గా పాడుతున్నానా లేదా, నేను సుస్వరంలో నా రాగం సరిగ్గా చెకప్ చేసుకోవాలి ఎక్స్పర్ట్ దగ్గర. అలాగే నీ నమ్మకాన్ని నువ్వు చెకప్ చేసుకోవాలి. రాముడే నాకు దేవుడు అని నేను నమ్ముతున్నాను, చెకప్ చేసుకోవాలి, నా నమ్మకం కరెక్టా కాదా అని అడగాలి. You have to check up your నమ్మక వ్యవస్థ. అప్పుడు నీ జ్ఞానయోగంలో ఉన్నట్టు. If you don't check up your నమ్మక వ్యవస్థ, you are stupid fellow.
ప్రతి ఫీల్డ్లోనే ఎక్స్పర్ట్స్ ఉంటారు. నువ్వు బాగా ఫైటింగ్ చేయాలనుకోండి, you have to go. ఈ మారం శివప్రసాద్ దగ్గరికి వెళ్తే ఫైటింగ్ వస్తుందా నాకు? గడ్డం పెంచుకోవడం వస్తుంది, ఇంతలా పెంచాడు. కానీ వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఫైటింగ్ నేర్పిస్తారు. They are experts. Ram Laxman గారు అంటే ప్రతి ఫీల్డ్లోని ఎక్స్పర్ట్ ఉంది. అలాగే నమ్మక వ్యవస్థ సరిగా ఉందా లేదా చెకప్ చేసుకోవడం కోసం ఎక్స్పర్ట్స్ ఎవరయ్యా అంటే పిరమిడ్ మాస్టర్స్.